ఇచ్చిన హామీలు విస్మరిస్తే కేసీఆర్ కు పట్టిన గతే కాంగ్రెస్ కు పడుతుందని నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ విమర్శించారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏమయ్యాయని ప్రశ్నించారు హైదరాబాద్ లోని బీజేపీ సెట్ ఆఫీస్ లో మీడియాతో మాట్లాడిన ఆయన కేసీఆర్ తో కేటీఆర్ కవిత హరీష్ రావు సంతోషం నాలుగు స్తంభాల ఆట ఆడుతున్నారని వీరి నలుగురి మధ్య కేసీఆర్ నలిగిపోతున్నారని సంచలన వ్యాఖ్యలు చేశారు అసెంబ్లీకి వెళ్లని కేసీఆర్ ఆపోజిషన్ లీడర్ ఎందుకు అయ్యారని నిలదీశారు మైక్ ఇవ్వలేదని మొత్తుకుంటున్న కేసీఆర్ ముందు అసెంబ్లీకి వెళ్ళు ఆ తర్వాత మైక్ గురించి మాట్లాడారు అన్నారు తెలంగాణ తల్లి విగ్రహం మీద రాజకీయం చేయడం దురదృష్టకరమని ఆ పదే ఈ పదేళ్లలో తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో ఎందుకు జీవో తేలేదో కేటీఆర్ చెప్పాలన్నారు బ్యూఆర్ఎస్ కు తెలంగాణ తల్లి విగ్రహం మీద కమిట్మెంట్ లేదనేది వచ్చిమెత్తారు కేసీఆర్ తెలంగాణనే దోచుకున్నారని కాళేశ్వరంతో ఒక్క ఎకరం పారలేదన్నారు బ్రౌన్ ఫీల్డ్ మరియు జక్రాన్పల్లి నిజామాబాద్ జిల్లాలో గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ శాంక్షన్ అయినాయి జక్రాన్పల్లి ప్రత్యేకంగా నా నియోజకవర్గం కాబట్టి అక్కడ నేను దాని గురించి సపరేట్గా అడిగినప్పుడు అక్కడ ఓఎల్ఎస్ సర్వే ఆబ్స్టికల్ లిమిటేషన్ సర్వీసెస్ సర్వే కంప్లీట్ చేసుకొని కేంద్రంలో మ్యాండేటరీ ఏదైతే క్లియరెన్స్లు ఉన్నాయో అవి తెలంగాణ ప్రభుత్వం తీసుకున్నట్టయితే ఇమీడియట్గా పనులు స్టార్ ప్రారంభిస్తాము అని ఆయన చెప్పడం జరిగింది కాబట్టి మీ ద్వారా నా నియోజకవర్గ ప్రజలకి తెలియజేసేది ఏంటంటే మన ఎయిర్పోర్టు కేవలం తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ వల్లనే నెగ్లెక్ట్ కా జరుగుతూ ఉంది కేసీఆర్ పది సంవత్సరాలు టైంపాస్ చేసేడు అదే దారిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ముందుకెళ్తా ఉంది ఏమాత్రం తేడా లేదు దోపిడీ దగ్గర నుంచి దుర్మార్గం దాకా సేమ్ కేసీఆర్ బాటలోనే ఈ ప్రభుత్వం కూడా కొనసాగుతుంది పది సంవత్సరాలు వాళ్ళు పట్టించుకోలేదు ఇప్పుడు వీళ్ళు అటు దిక్కు కూడా చూస్తలేరు ఎయిర్పోర్ట్ దిక్కు కేవలం ఓఎల్ఎస్ సర్వే చేసి మ్యాండేటరీ క్లియరెన్సెస్ తీసుకుంటే పనులు ప్రారంభించే పరిస్థితి ఉంటే వీళ్ళు పట్టించుకోవడం కూడా లేదు దానివల్ల మా నా నియోజకవర్గంలో ఎన్ఆర్ఐలు అత్యధికం భారతదేశంలో కేరళ తర్వాత తెలంగాణ నుంచి ఎన్ఆర్ఐలు అక్కడ ఉన్న మన వలసదారులకు అది దాని అది నేను సంతోషపడాలన్నా దుఃఖపడాలన్నా కూడా తెలియదు నాకు పది సంవత్సరాలు వలసలు ఓ రివర్స్ చేస్తా అన్న మునగా వీకెండు వీళ్ళు వచ్చి కూడా మాటలు చెప్పి మస్తు వచ్చి ఎన్ఆర్ఐలు మోసం చేసిండ్రు ఇవాళ మ్యాక్సిమం ఎన్ఆర్ఐలు తెలంగాణలో నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం చుట్టారు ఆ ఎయిర్పోర్ట్ వచ్చి అది డెవలప్ అయితే అందరికి ఉపయోగపడుతుంది అక్కడ పంటలు ఎక్కువ అగ్రికల్చర్ వెరీ రిచ్ డిస్ట్రిక్ట్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ నా పార్లమెంటు కమర్షియల్ క్రాప్స్ వడ్లు అనుకోండి ఏ పంట అయినా మంచి అగ్రికల్చర్ చేసే ప్రాంతం అది మంచి రైతులు అవగాహన ఉన్న రైతులున్న ప్రాంతం అది ఎక్స్పోర్ట్స్ ప్రమోట్ చేసుకోగలిగిన ప్రాంతం అది ఓడిఓపి కింద కూడా నిజామాబాద్లో టర్మరిక్ ఉంది ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ క్రాప్ నాలుగింతలు ఎక్స్పోర్ట్స్ పెరిగినాయి కోవిడ్ తర్వాత టర్మరిక్ బోర్డుకు కూడా రెండు వేల ఇరవై తొమ్మిది వరకు నాలుగింతలు సుమారు ఇప్పుడు పదహారు వందల నుంచి రెండు వేల కోట్ల దాకా ఎక్స్పోర్ట్